తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఉద్యమ వీరుడు కేసీఆర్ని విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తుందని నాగర్కర్నూల్ మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy మండిపడ్డారు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తా నందు మాట్లాడడం జరిగింది. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హామీలు అమలు చేయలేకనే కేసీఆర్ పై కక్ష సాధింపు చర్యలకు రేవంత్ ప్రభుత్వం దిగుతుందని విమర్శించారు. రెండేళ్లుగా కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ సాగుతున్న విచారణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసేందుకు పోలీసులను వాడుకుంటున్నారని ఆరోపించడం జరిగింది. కేసీఆర్ని అవమానిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరని హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాబురావు, తిమ్మాజిపేట పాండు, కరణ్ లాల్, పాలమూరు ప్రసాద్, పాలమూరు శివ, కొత్త గంగాధర్, నాగేష్ చారి, జయప్రకాష్ చారి, నెల్లికొండ చందు, పార్థసారథి, సి ప్రమోద్, ఈసం రమేష్ గౌడ్, తవిటి నిరంజన్, కందూరు తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, Marri Janardhan Reddy నాయకత్వం, Marri Janardhan Reddy గారి రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. CM, CM, CM Revanth Reddy, Congress, Congress, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ప్రజలను 6 గ్యారంటీల మీద దృష్టి లేకుండా, 420 హామీల మీద దృష్టి లేకుండా, రాష్ట్రంలో యూరియా కొరత మీద దృష్టి లేకుండా, రాష్ట్రంలో రైతాంగానికి రైతాంగ ఇబ్బందులు బయటికి రాకుండా అటెన్షన్ డైవర్జన్ అనే పాలిటికల్స్ ప్రారంభించి ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బొగ్గుల అవినీతిని బయటికి రాకుండా, మంత్రుల అవినీతి బయటికి రాకుండా, మంత్రులు క్యాబినెట్లో కొట్లాడుకుంటుంటే వాళ్ళ అవినీతిని బయటికి రాకుండా ఉండాలంటే కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో 2 సంవత్సరాలుగా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక అంశాన్ని తీసుకొని ఇవాళ నోటీసుల మీద నోటీసులు ఇస్తారు. పోలీస్ స్టేషన్ కదా ఒకరోజు కేటీఆర్, ఒకరోజు హరీష్ రావు, ఒకరోజు సంతోష్ రావు, ఒకరోజు కేసీఆర్, వాళ్ళ కుటుంబాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చడం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఎవరి సొంతం కాదు. సాధనైతే కేసీఆర్ కన్నా గొప్పగా పనులు చేయి, కేసీఆర్ కన్నా గొప్పగా పనులు చేయి. ఇంకో 10 ఏళ్ళు ప్రజలు ఓటేస్తే ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి నువ్వే ఉండు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఎన్ని రోజులు అధికారంలో ఉన్నామని కాదు, ఎంత గొప్పగా పనిచేసినామనేదే ప్రజలు మాట్లాడుకుంటారు. కానీ ఇలా ఏం చేయకుండా ఇదేం రాజకీయం? నీచమైన రాజకీయం. ఇంతకన్నా రాజకీయం ఉంటుందా? రాజకీయం చేయాలి, ఓట్ల కొరకు చేయాలి. కానీ వాళ్ళ కుటుంబంలోనే పదవుల కొర కొట్లాట పెట్టి ఇలా తమాషా చేస్తున్నావు. ఇలా రైతు బంధు అడిగితే కేసులు పెడుతున్నావు, యూరియా అడిగితే కేసులు పెడుతున్నావు. పోనీ ఏది సోషల్ మీడియాలో పిల్లలు ప్రజలు నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల మీద ప్రశ్నిస్తే పొద్దున్నే 6 గంటలకు పోలీసులు ఇంటి ముందు నిలబడుతున్నారు. కాదు, పోలీసుల పాలన రాష్ట్రంలో జరుగుతున్నది పోలీసుల పాలనే, ప్రజాపాలన కాదు. 400 ఫీట్లలో తీసుకుపోయి బొందబెట్టే రోజులు దగ్గరలో వచ్చినాయి. ప్రజలకు అర్థమైపోయింది. ఇలా ప్రజలు భయపడుతున్నారు, నీకు భయపడతలేరు. ఆ పోలీసులు యూనిఫాములు వేసుకున్నటువంటి పోలీసులను చూసి భయపడి మీకు నీయలేస్తలేరు. ఇంకో 6 నెలలు ప్రజలు మౌనం వహిస్తారు, ఇంకో సంవత్సరం వహిస్తారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ లాగులో తొండలిడిచి బజార్లో కొట్టే రోజులు తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనపడ్డా వాళ్ళ లాగులో ఇడిచేది ముందేది తొండ ఇడవాలి, తొండ ఇడవాలి, తొండలతో తన్నాలే. ఎందుకు జాగ్రత్త. ఏదేమైనా సరే ఇలా పెద్ద మనిషికి మన రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇవి ఇచ్చి ఇబ్బంది పెట్టడం, దాన్ని నిరసనగా ఈ అందరూ ఇంత పెద్ద ఎత్తున తరలిచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్ప.